Welcome to S P news. Seethanagaram మండలం మిర్తిపాడు గ్రామంలో జరిగిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి, రాజానగరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ, రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న దుష్ట పాలన పోయి ప్రజాపాలన రావాలని, ప్రజలందరూ సుభిక్షంగా సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షిస్తూ రాజమండ్రి పార్లమెంటు కూటమి అభ్యర్థిగా తనకు కమలం గుర్తుకు ఓటు వేయాలని, అలాగే రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణకి గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు భారీగా పాల్గొన్నారు.